Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీది అండ్ మీ పర్సన్ది కరెంట్ ఎనర్జీ ఏంటో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ మీ కరెంట్ ఎనర్జీ, ఓకే? మీది అండ్ మీ పర్సన్ది కరెంట్ ఎనర్జీ చూద్దాం. ఫస్ట్ మీది అండ్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ. బ్యాక్గ్రౌండ్ వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి అండి, ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. ఓకే, ఫస్ట్ మీ current energy, Queen of Swords and the Empress and Page of Swords. Yes, ఇక్కడ మీ కరెంట్ ఎనర్జీ ఏంటి అంటే the Empress clarification, the Empress clarification పాప, ప్లీజ్ క్లారిఫికేషన్. ఎస్, 100%. ఇక్కడ మీరు థర్డ్ పార్టీ మీద చాలా కోపంగా ఉన్నారు. ఇక్కడ మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీద చాలా కోపంగా ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అదర్ పర్సన్ అన్నా అయి ఉండొచ్చు. సో ఎక్కడైతే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో, మీకు అక్కడ స్టక్ అయి ఉండి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారో, మీ దగ్గరికి రాలేకపోతున్నారో, అండ్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయలేకపోతున్నారో, మీకు ప్రపోజల్ ఇవ్వలేకపోతున్నారో, మీతో కమ్యూనికేషన్స్ చేయలేకపోతున్నారో, ఏ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ సఫర్ అవుతున్నారో అక్కడ మీ పర్సన్ని రిలీజ్ అయిపోవాలని మీరు కోరుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ బయటికి వచ్చేయాలి. మీరు చాలా కోపంగా ఉన్నారు. మీ లైఫ్లో ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో ఆ థర్డ్ పార్టీ మీద చాలా కోపంగా ఉన్నారు. అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అదర్ పర్సన్ అన్న అయి ఉండొచ్చు. సో ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తుందని, అక్కడ మీ పర్సన్ని అథారిటీ చేస్తుందని, అక్కడ మీ పర్సన్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు, స్టక్ ఫీల్ అవుతున్నారు. సో ఆ సిచ్యువేషన్ నుంచి నా పర్సన్ బయటకు వచ్చేయాలి, అక్కడ ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని నా పర్సన్ కట్ ఆఫ్ చేసేయాలి. ఎందుకు స్టాండ్ తీసుకోవట్లేదు, ఎందుకు కట్ ఆఫ్ చేయట్లేదు, ఎందుకు ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని రిలీజ్ చేయటం లేదు అని మీరు కోపంగా ఉన్నారు. చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు ఈ సిచ్యువేషన్ గురించి. పేజ్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫికేషన్ పాప. ఎస్, ఇదే ఆలోచిస్తున్నారు. ఓవర్ థింకింగ్, లోన్లీనెస్తో ఉన్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఎందుకు నా పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఎండ్ చేయట్లేదు, ఎందుకు అక్కడ యాక్షన్ తీసుకోవట్లేదు, ఆ సిచ్యువేషన్ నుంచి ఎందుకు బయటికి రావట్లేదు అని చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. చాలా కోపంగా ఉన్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీద మీరు. ఓకే, ఇది మీ ఎనర్జీ and మీ పర్సన్ energy. Six of Pentacles, King of Cups and Queen of Pentacles. Yes, 100%. Six of Pentacles clarification పాప.
ఇక్కడ మీ పర్సన్ టూ సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఈ టూ సిచ్యువేషన్ ఫ్యామిలీ అండ్ మీరు అయి ఉండొచ్చు, లేదా తన కెరియర్ లేదా మీరు అయి ఉండొచ్చు. సో ఇక్కడ టూ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా చాలా ప్రయత్నిస్తున్నారు. బట్ ఇక్కడ తను అనుకున్నది అవ్వట్లేదు. తను ఏదైతే టూ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారో అది బ్యాలెన్స్ అవ్వట్లేదు. దానివల్ల ఇక్కడ మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారన్నమాట. ఇక్కడ తను ఏమనుకుంటున్నారంటే, ఈ టూ సిచ్యువేషన్ని నేను బ్యాలెన్స్ చేయాలి, అప్పుడు నా పర్సన్కి నేను కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏమవుతుంది అంటే, తను ఎంత ఎఫెక్ట్ పెడుతున్నా కూడా ఈ టూ సిచ్యువేషన్స్ అనేవి బ్యాలెన్స్ అవ్వట్లే తన లైఫ్లో. అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా కెరియర్ అయినా అయి ఉండొచ్చు. సో ఇక్కడ బ్యాలెన్స్ కాకపోవటం వల్ల తను చాలా సఫర్ అవుతున్నారనమాట. సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు అండ్ రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు తను మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నందుకు. అండ్ తన ఫీలింగ్స్ చూడండి, ఇక్కడ చాలా ఎమోషనల్గా ఉన్నారు. అండ్ తన ప్రేమని, ఎమోషనల్స్ని, ప్రేమని, సారీ, తన ప్రేమని, ఎమోషనల్స్ని, తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. అండ్ డెఫినెట్గా మీకు తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు అండ్ తన కమిట్మెంట్ని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్, మీరు తన లక్కీ పర్సన్, మీరు తన లక్కీ పర్సన్. ఓకే, సో డెఫినెట్గా మీ పర్సన్ మీకు తన కమిట్మెంట్ని అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు. కానీ ఎక్కడైతే తను స్టక్ అయి ఉన్నారో ఆ టూ సిచ్యువేషన్ని తను బ్యాలెన్స్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. బట్ అక్కడ బ్యాలెన్స్ కావట్లేదు. దానివల్ల కూడా చాలా డిసప్పాయింట్మెంట్తో ఉన్నారు. ఇక్కడ చాలా సఫర్ అవుతున్నారు అనమాట. ఎలా ఏం చెయ్యాలి అని చాలా సఫర్ అవుతున్నారు అనమాట. ఓకే, బట్ మీకైతే కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. తన లవ్ ప్రపోజ్ ఇవ్వాలని తప్పకుండా ఉంది తన మనసులో. ఓకేనా? తన కరెంట్ ఎనర్జీలో లవ్ ప్రపోజల్ ఇవ్వాలి, కమిట్మెంట్ ఇవ్వాలి అనేది ఉంది. You are the lucky charm అనమాట తనకి. ఓకే, బట్ టూ సిచ్యువేషన్ ఇక్కడ బ్యాలెన్స్ చేయకపోవటం వల్ల తను చాలా సఫర్ అవుతున్నారు అనమాట. అక్కడ ఎంత ఎఫెక్ట్ పెట్టినా కూడా అక్కడ బ్యాలెన్స్ అవ్వట్లా, అది తన ప్రాబ్లం. ఓకే, ఇది తన కరెంట్ ఎనర్జీ.